Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ పీఎఫ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న బడ్జెట్ కోసం దేశ ప్రజలందరూ ఎదురుచూస్తున్నారు. ఈసారి బడ్జెట్లో ఏమేమి ఉంటాయనే దానిపై ఎవరి అంచనాలు వారు వేసుకుంటున్నారు. ట్యాక్స్ మినహాయింపుల్లో సామాన్య మధ్యతరగతికి ఉపయోగపడేలా ఏముంటాయనేది హాట్ టాపిక్గా మారింది. ఇక పెన్షనర్లకు సంబంధించి ఎలా నిర్ణయాలు ఉంటాయనేవి చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పనుందని తెలుస్తోంది. అదేంటంటే రిటైర్మెంట్ తర్వాత వచ్చే పెన్షన్ కనీస పరిమితిని పెంచనుందని సమాచారం అందింది. బడ్జెట్లో ఈ ప్రకటన ఉండవచ్చని చెబుతున్నారు. ఇక అలాగే పెన్షన్ పెంపుపై ప్రస్తుతం ఈపీఎఫ్ పరిధిలో ఉన్న ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత నెల నెల 1000 రూపాయల వరకు కనీస పెన్షన్ పొందే సౌకర్యం ఉంది. గత 11 సంవత్సరాలుగా ఈ పెన్షన్ చెల్లింపుల్లో ఎలాంటి మార్పులు లేవు. ద్రవ్యోల్బణం, దేశంలోని ఆర్థిక పరిస్థితులను బట్టి ఎలాంటి మార్పులు చేయలేదు. ఇక దీంతో ఈపీఎఫ్ఓ పెన్షన్ లిమిట్ను పెంచాలని ఎప్పటి నుంచో ఉద్యోగ సంఘాల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో 1000 రూపాయలు కనీస పెన్షన్ ఎందుకు సరిపోవడం లేదని వాపోతున్నారు. ఉద్యోగి సంఘాలు ఎప్పటి నుంచో దీన్ని పెంచాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే జనవరి 6వ తేదీన కేంద్ర కార్మిక ఉపాధి మంత్రితో భారతీయ మజ్దూర్ సంఘ్ సభ్యులు సమావేశమయ్యారు. ఈపీఎఫ్ఓ సభ్యులకు రిటైర్మెంట్ తర్వాత వచ్చే కనీస పెన్షన్ను పెంచాలని ప్రతిపాదన పెట్టారు. ఇక అలాగే ఇతర ఉద్యోగి సంస్థలు కూడా కనీస పెన్షన్ను 7,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశాయి. సుప్రీంకోర్టులో ఈ కేసు నడుస్తోంది. ఇప్పటికే ఈపీఎఫ్ఓ సబ్స్క్రైబర్లకు కనీస పెన్షన్ను 11 ఏళ్లుగా పెంచకపోవడంపై సుప్రీంకోర్టులో కేసు నడుస్తోంది. పెన్షన్ పెంపుపై కేంద్రం తన నిర్ణయం తెలపాలని ఇటీవల సుప్రీం ఆదేశాలు జారీ చేశాయి. ఇక దీంతో కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పెంపుపై బడ్జెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ డిమాండ్పై బడ్జెట్లో ప్రకటన ఉండొచ్చని చెప్తున్నారు. ఈపీఎఫ్లో అనేక మార్పులు చేస్తున్న కేంద్రం త్వరలో ఫెసిలిటేషన్ అసిస్టెంట్లను నియమించేందుకు సిద్ధమవుతోంది. వీళ్ళు నామమాత్రమే రుసుములు తీసుకుని పెన్షన్దారులకు సహాయం అందిస్తారు. సీనియర్ సిటిజన్లు పదే పదే కార్యాలయాలకు రావాల్సిన అవసరం లేకుండా వీళ్ళు సహాయం అందిస్తారు. ఇలా బడ్జెట్లో ఈపీఎఫ్ ఖాతాదారులకు ప్రయోజనం చేకూర్చే పలు ప్రకటనలు ఉంటాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మరి బడ్జెట్లో కోట్ల మంది ఈపీఎఫ్ ఖాతాదారులకు ఊరటనిచ్చే ప్రకటనలు ఏమేమి ఉంటాయనేది చూడాలి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.